నమస్తే, నేను మీ journalist vali. వార్తల వెనుకున్న అసలు వాస్తవాలను వెలికితీయటమే నా ఛానల్ ఉద్దేశం. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Kotha Ravindra Babu గారు. వారితో మాట్లాడదాం. వీడియోలోకి వెళ్లే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సార్ నమస్కారం, ఎలా ఉన్నారు sir?
నమస్తే వలి. Yeah fine, thank you.
Sir, Jaganmohan Reddy గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో సకల శాఖ మంత్రిగా ఉన్న Sajjala Ramakrishna Reddy గారు ఫారెస్ట్ భూముల్ని ఆక్రమించేశారు. అది నలభైయా యాభైయా ఇంకా విచారణ జరుగుతుంది, సర్వే జరుగుతుంది, ఎంత అనేది అధికారులు ఒక నివేదిక ఇస్తే తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ గారు చాలా సీరియస్గా ఉన్నారు. ఎందుకంటే ఫారెస్ట్ భూములకు సంబంధించి అక్కడ అన్యాక్రాంతమైన విషయం, అక్కడ వన్యప్రాణులకి ఏమైనా ఇబ్బంది జరిగిందా, ఇప్పుడు ఆక్రమించింది ఎవరి పేరు మీద ఉంది, ఇవన్నీ కూడా వెలుగు తీస్తా ఉన్నారు, ఆదేశాలు ఇచ్చారు అధికారులకి. ఏం జరగబోతుంది సార్ ఈ సర్వే ద్వారా? ఆక్రమణకు గురైనట్టు తేలితే ఏం జరగబోతుంది?
గతంలో పరిపాలించిన జగన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రాన్ని లూటీ చేశారు అనటానికి రోజుకొక స్కామ్ పేరుతో భూభాగోతం కానీ, ఈ కోట్ల రూపాయలు సంపాదించిన అక్రమంగా సంపాదించిన ఆస్తులు కానీ బయటకు వస్తూ ఉన్నాయి రోజుకొకటి. అప్పట్లో సకల శాఖ మంత్రిగా పేరు ప్రఖ్యాతులుండి ఎప్పుడూ సుద్దులు చెప్తూ ప్రవచనాలు చెప్పే Sajjala Ramakrishna Reddy ఉదంతం ఇప్పుడు బయటకు వచ్చింది. ఇప్పుడు దీనికి ఒక కామన్ పాయింట్ ఒకటి మనం ఆలోచించినట్టయితే, మీరు పవన్ కళ్యాణ్ పేరు ప్రస్తావించారు కాబట్టి Sajjala Ramakrishna Reddy గారు అడవి ప్రాంతాన్ని మొత్తం కబ్జా పెట్టుకున్నారు, అది ఇప్పుడు బయటకు వచ్చింది భూభాగవతం. ఇది ఈ శాఖ పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఉంది. ఇంతకుముందు పీడిఎస్ రైస్ విషయంలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు పట్టుకున్నారు పవన్ కళ్యాణ్. ఆ తర్వాత పేర్ని నానిగారు పీడిఎస్ రైసు గోడౌన్లో మాయం చేసిన సంఘటన ఒకటి చూసాం. ఇవన్నీ కామన్ పాయింట్ ఒకసారి చూసినట్టయితే ఇందులో నాదెళ్ల మనోహర్ గారు మంత్రి అవటం, ఇందులో పవన్ కళ్యాణ్ గారు. అల్టిమేట్గా చూసినట్టయితే అందరు కలిసి పవన్ కళ్యాణ్కి ఈయన జుట్టులందరినీ జుట్టు మొత్తం అప్పచెప్పారు.
ఓకే,
ఇప్పుడు ఆయన జుట్టు పీకి తాట తీసే పని మొదలు పెడతాడు. ఆయన భాష నేను వాడుతున్నా, ఆయన అన్న మాట తాట తీసి తోలు తీస్తా అన్నారు, అది జరుగుతుందని విశ్వసిస్తున్నాం.
ఓకే ఓకే
అయితే ఇప్పుడు ఈ కబ్జా వ్యవహారాన్ని ఒకసారి పరిశీలించినట్టయితే, ఈ భూ భాగోతం ఒకసారి పరిశీలించినట్టయితే చెప్పటానికి కూడా అసహ్యమైన పరిస్థితుల్లో ఆ స్థాయిలో ఉండి, ఆ స్థానంలో ఉండి ఈ ధనదాహం అసలు అంతు లేకుండా పోవటానికి ఇది ఒక ఎగ్జాంపుల్.
ఓకే
ఇప్పుడు ఆయన చేసిన కార్యక్రమం ఏంటంటే సిగ్గుమాలిన కార్యక్రమం. kadapa రాయచోటి కర్నూలు ఒక రోడ్డు ఉంది, అది ఘాట్ రోడ్డు. ఆ రోడ్డు పక్కన వీళ్ళు ఒక నూట ముప్పై ఎకరాలు పట్టా ల్యాండ్ వాళ్ళ కుటుంబ సభ్యుల పేరుతో కొన్నారు.
అవును
పర్వాలే, సంపాదించుకున్నారు, కొన్నారు, అంతవరకు వదిలేయచ్చుగా. చేసిన ఘనకార్యం ఏంటంటే ఈ ల్యాండ్ ఆనుకొని పదకొండు వేల నూట ఇరవై తొమ్మిది ఎకరాల అటవీ భూమి ప్రాంతం ఉంది, శేషాచలం అడవులు.
అవును.
అందులో ఇప్పుడు వీళ్ళు ఎన్ని వందల ఎకరాలు కబ్జా పెట్టారు, లోపలికి ఎంతవరకు అటవీ భూమిని వీళ్ళు తీసుకున్నారు అనేది ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇక్కడ ఇంకో పాయింట్ ఉంది,
అంటే ఇప్పుడు మనకి పేపర్లో వచ్చింది సార్ నలభై ఎకరాలు, నలభై రెండు, యాభై రెండు ఇట్లా వస్తుంది. దీనికంటే ఎక్కువే ఉండొచ్చు అంటారా?
ఇంకా ఎక్కువ ఉంది, అది ప్రాథమిక ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్లో వచ్చిన అంశం. ఇంకొక విషయం ఇక్కడ గమనించాల్సిన అవసరం ఉంది. అటవీ భూమిని కబ్జా చేయటం అంటే జనరల్గా ఏం చేస్తారంటే ఒక పట్టా ల్యాండ్ కొనుక్కుంటారు, దాని పక్కన అడవి అటవీకి సంబంధించిన భూమి లేకపోతే గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే ఓ వెయ్యి గజాలు ఐదు వందల గజాలు కొద్దిగా పక్కకు జరిపి కాంపౌండ్ వాళ్ళు కట్టుకుంటారు, దాన్ని కబ్జా అంటారు. ఇక్కడ విశేషం ఏంటంటే అలా జరగలేదు.
అటవీ ప్రాంతానికి చెందిన వందల ఎకరాల భూమిని వీళ్ళ పేరుతో రాపించుకున్నారు.
రాయం చేసుకున్నారు.
ఎస్, జస్ట్ ఊరికే అట్లా వెళ్ళి గోడ కట్టుకొని కబ్జా పెట్టడం కాదు, ఆ అటవీ భూమిని కన్వర్ట్ చేసుకొని వీళ్ళ పేరుతో పట్టాగా వీళ్ళ పేరుతో రాపించుకున్నారు.
బా
ఇది అల్టిమేట్ పీక్స్ కదా ఇది.
ఇప్పుడు రాపించుకోవడం అంటే సార్ అక్కడ స్థానికంగా
అక్కడున్న అక్కడున్న అటవీ అధికారులు డిఎఫ్ఓ కానీ ఆర్డీఓ కానీ వాళ్ళ నేతృత్వంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ సహకారంతో, అప్పట్లో గవర్నమెంట్ ఉంది కాబట్టి ఎవరు చేయలేని సాధించలేని ఘనకార్యాన్ని వీళ్ళు సాధించారు.
వాళ్ళు బాధ్యత.
సో ఆ విధంగా అటవీ ప్రాంతం వీళ్ళ ల్యాండ్కి ఆనుకొని ఉండటం వల్ల అది మొత్తం వీళ్ళ పేరుతో రాపించుకోవడం అనేది అసలు ఊహకందన విషయం. ఒక పాయింట్. ఇందులో ఇప్పటివరకు ప్రిలిమినరీగా యాభై రెండు ఎకరాలుగా తేలింది. అయితే ఇన్వెస్టిగేషన్ పూర్తిగా వెళితే తప్ప అది యాభై రెండా రెండు వందల ఎకరాల అనేది మనకి బయటికి రాదు. మూడోది, ఇక్కడ జరిగిన సంఘటన ఏంటంటే ఈ అటవీ భూమి కాకుండా ఈ ఏరియా మొత్తం మీద డికేటీ ల్యాండ్ ఉంది, చుక్కల భూమి ఉంది. డికేటీ ల్యాండ్ అంటే ఏంటంటే గవర్నమెంట్ పేదవాళ్ళ కోసం అప్పట్లో వాళ్ళ బ్రతుకు తెరువు కోసం, లైవ్లీహుడ్ కోసం వ్యవసాయం చేసుకొని బతకమని కొంత ల్యాండ్ అలాట్ చేస్తారు. ఆ డీకేటీ అంటే దరఖాస్తుదారు పట్టా ల్యాండ్ అంటారు. అది అలాట్ చేసినప్పుడు వాళ్ళు ఎవరికి అమ్ముకోవటానికి లేదు, కొనుక్కోవటానికి లేదు, వాళ్ళ వంశపారంపర్యంగా వ్యవసాయం చేసుకుంటూ ఉండాలంతే. గవర్నమెంట్ ఏదన్నా ఎప్పుడన్నా బ్యాక్ తీసుకోవాలనుకుంటే they can take it back.
So అక్కడ ఎవరన్నా పేదలు ఆ పని చేస్తున్నారు సార్, వ్యవసాయం చేస్తున్నారా?
Yes, అదే వస్తున్నా. అక్కడ అటువంటి ల్యాండ్ ఉంది, తర్వాత చుక్కల భూమి ఉంది. సో ఈ విషయం అంతా అసలు ఈ ఈ సబ్జెక్ట్ అంతా నా సొంతగా చెప్పట్లా. రాజు నాయక్ అనే ఒక వ్యక్తి, ఒక బాధితుడు, వీళ్ళ బారిన పడిన ఒక బాధితుడు, అతనికి ఐదు ఎకరాల పదమూడు గుంటల ల్యాండ్ ఉంది. అది చుక్కల భూమి, ఎస్టీల కోసం అలాట్ చేసిన ల్యాండ్. ఆ ల్యాండ్లో వీళ్ళ వీళ్ళ మొత్తం లేఅవుట్ లోపల ఆ ల్యాండ్ రావటం వల్ల ఆ రాజు నాయక్ని బెదిరించి, భయపెట్టి, టార్చర్ చేసి రూపాయి ఇవ్వకుండా ఆ ల్యాండ్ ఏరియాలో నుంచి దొబ్బేశారు బయటికి. అతను లబో దిబో మొత్తుకుంటూ గవర్నమెంట్ మారిన సందర్భంలో ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చింది కదా అని ధైర్యంతో భరోసాతోటి ఒక కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. దాని ద్వారా అసలు విషయం బయటికి రావటం జరిగింది. ఇందులో ఈ రాజు నాయక్కి సంబంధించిన ఐదు ఎకరాల పదమూడు గుంటల భూమే కాకుండా డికేటీ ల్యాండ్ కొంత ఉంది. ఇది అది ఎన్ని ఎకరాలు ఉంది ఇట్లానే ఆలోచిస్తే సుమారుగా పదిహేను ఎకరాలు ఇరవై ఎకరాల మధ్య ఉందని అంటున్నారు. సో ఈ అటవీ భూమి కూడా ఈయన రాపించుకుంది ఎంత ఉందనేది ఇంకా నిగ్గు తేల్చాల. నిన్న ఇన్వెస్టిగేషన్కి సంబంధించి ఆ జిల్లాకు సంబంధించి కలెక్టర్ గారు శ్రీధర్ ఐఏఎస్ ఆయన ఒక కమిటీని ఏర్పాటు చేసి రెవెన్యూ, ఫారెస్ట్, పోలీసులు ఇన్వెస్టిగేషన్కి వెళ్ళారు. విషయం ఏంటంటే గతంలో ఎవరి కళ్ళల్లో ఆనందం చూడటం కోసం ఈ ఫారెస్ట్ అధికారులు, రెవెన్యూ అధికారులు ఇటువంటి అవకతవకలకి పాల్పడ్డారో ఇంకా ఆ వాసనలు పోలా. నిన్న ఇన్వెస్టిగేషన్కి వెళ్ళినప్పుడు రెవెన్యూ అధికారులు అక్కడ అడవి భూమి ఏం కబ్జా చేయలేదు అని బుకాయించే ప్రయత్నం చేశారు. దాని మీద ఆ డిస్టిక్ కలెక్టర్ శ్రీధర్ అనే ఐఏఎస్ ఆఫీసరు సీరియస్ అయిన మాట బయటకు వచ్చింది. అంటే ఇంత చేసినా కూడా ఈ రోజుకు కూడా పాత గవర్నమెంట్ వాసన, వాళ్ళ కమిట్మెంట్, వాళ్ళ attachment with the previous government ఇంకా పోలా.
కానీ సార్ చాలా కేసుల్లో ఇదే కనిపిస్తుంది సార్. ఇప్పుడు పేర్ని నాని కేసు తీసుకున్నాం అనుకోండి, వెంట వెంటనే ఆయన మీద కేసు నమోదు చేయడం, అరెస్ట్ చేయడం, ఈ ప్రక్రియ అసలు చాలా వేగంగా జరగాలి యాక్చువల్గా అయితే. కానీ అక్కడ జిల్లాలో ఉన్న ఇప్పుడు కూటమిలో ఉన్న నాయకులు కూడా పేర్ని నాని గారికి సహకరిస్తున్నారంట. అధికారులు, పోలీసులు ఇంకా పేర్ని నానికి సహకరిస్తున్నారు కాబట్టి అనేక కేసుల్లో నమోదైనా సరే, ఎఫ్ఐఆర్లు నమోదైనా సరే అరెస్టులు కాకుండా జాప్యం జరగడానికి కారణం అని చెప్తా ఉన్నారు.
ఇంకా మరొక విషయం ఏంటంటే, ఖచ్చితంగా మనం ఒక విశ్లేషణ చేసుకోగలిగితే నిష్పక్షపాతంగా అధికారులు ఇంకా ఆ వాసనలోనే ఉన్నారు, దానివల్లే వీళ్ళు ఇంకా ఇట్లా లేట్ అవుతూ ఉన్నాయి. ఈరోజు Sajjala Ramakrishna Reddy అటవీ ల్యాండ్కి సంబంధించి జరిగింది అదే, నిన్న అది జరిగింది. ఈరోజు మళ్ళీ లోపలికి ఇన్వెస్టిగేషన్కి వెళ్ళారు. ఈ ఏరియా మొత్తం ఈయన కాంపౌండ్ వాళ్ళు కట్టుకున్నాడు, ఎవరు లోపలికి వెళ్ళటానికి లేదు, నెంబర్ వన్. నెంబర్ టూ, లోపల గెస్ట్ హౌస్ కట్టారు, కట్టినా పర్వాలే, ఆ గెస్ట్ హౌస్ లోపల డైలీ రేవ్ పార్టీలు జరుగుతున్నాయి అని చెప్పి రాజు నాయక్ చెప్తున్నాడు.
అమ్మా, ఇది కూడా ఉందా?
ఎస్, అంటే ఎన్ని అసాంఘిక కార్యక్రమాలకి అడ్డాగా నెలకొంది ఆ అసెట్, ఆ ఎస్టేట్. దీని అంతటి కారణం ఏంటంటే ఇడుపులపాయలో జగన్కు ఉంది కదా, అక్కడ నాకు ఉండాలి కడపలో అని అనుకోని ఉండొచ్చు, తప్పేం లేదు. గెస్ట్ హౌస్ కట్టుకొని ఉండొచ్చు, తప్పు లేదు. అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారిందని చెప్పి అందులో ఆ భూమి కోల్పోయిన బాధితుడు బయటకు వచ్చి మొరపెట్టుకొని ఏడుస్తున్నాడు, వాడిని దొబ్బేశారు. ఇదంతా సర్వే నంబర్ సిక్స్టీన్ ట్వంటీ నైన్లో జరిగింది. ఇక్కడ ఇంకో విషయం ఉంది, మీరు ప్రస్తావించారు అరెస్ట్ విషయం. ఇక్కడ విషయం ఏంటంటే Andhra Pradesh revenue forest act nineteen sixty seven ప్రకారం section twenty and section thirty ప్రకారం ఇటువంటి అవకతవకలకి అందులో ఏముందంటే వారెంట్ లేకుండా అరెస్ట్ చేయొచ్చు, ఆ ప్రొవిజన్ ఉంది. సో వీళ్ళు జుట్టు అంతా ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఈయన మంత్రి, సంబంధించిన మంత్రి ఆయన కాబట్టి మరి వారెంట్ లేకుండా అరెస్ట్ చేయాల్సిన క్లాజు రెవెన్యూ డిపార్ట్మెంట్ యాక్ట్లో ఉన్నప్పుడు
సరే, ఇప్పుడు ఈ ఇలాంటి క్లాజులు, కఠినమైన నిబంధనలు ఉన్నా సరే అంత సీరియస్గా యాక్షన్ తీసుకోవాలిగా అధికారులు,
తీసుకోవాలా తీసుకోవాలంటే ఇన్స్టెంట్గా జరగకపోవచ్చు. తీసుకోవాలా, తొందరగా యాక్షన్ తీసుకోవాలని కార్యకర్తలు లేకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రాంత ప్రజలు కోరుకోవటంలో తప్పులేదు, కానీ కోర్టుకు సంబంధించిన ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ ప్రొసీజర్ ఫాలో అవ్వాల్సిందే. ఇంతకుముందు జగన్ రెడ్డి చేసినట్టు ఈ గవర్నమెంట్ చేస్తే ఆ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి డిఫరెన్స్ ఉండదు కదా. సో ఆ విధంగా వీళ్ళు ఒక పద్ధతి ప్రకారం లీగల్ ఫ్రేమ్వర్క్లో వెళ్తూ ఉండటం వల్ల కొంత లేట్ అవుతూ ఉంది. లేదు అంటే యాక్ట్ ప్రకారం వీళ్ళని వారెంట్ లేకుండా కూడా అరెస్ట్ చేయొచ్చు ఒకటి. రెండోది, Sajjala Ramakrishna Reddy వాళ్ళ బ్రదర్ పేరుతోటి, బ్రదర్ పిల్లల పేరుతోటి ఈ కథ అంతా నడిపించారు. ఇందులో కరెక్ట్గా ఇంకా ఎన్ని వందల ఎకరాల దాకా లోపలికి కబ్జా అయిందనే విషయం లోపలికి వెళ్తే కానీ తెలియదు. ఎందుకంటే పక్కనే పదకొండు వేల నూట ఇరవై తొమ్మిది ఎకరాల ఫారెస్ట్, అది పెద్ద ఫారెస్ట్. లోపలికి వీళ్ళు పూర్తిగా వెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేసి సర్వే చేసి నిజాలు కరెక్ట్గా బయటికి తీయటానికి కూడా నిన్న చేశారు, ఈరోజు చేస్తున్నారు, మళ్ళీ రేపు కూడా చేస్తారు.
కొంత టైం పడుతుంది.
సో ఇంకో కొంత టైం పడుతుంది కాబట్టి టైం అంతా పట్టిన తర్వాత అసలు భాగవతం బయటకు వస్తూ ఉంటుంది. మరి ఇంతకాలం ప్రవచనాలు చెప్పి శుద్ధులు చెప్పిన Sajjala Ramakrishna Reddy అప్పట్లో సకల జనుల శాఖ మంత్రి, ఈ భూభాగవతంలో ఇరుక్కోవటం వల్ల ఎంత కఠినమైన శిక్షలో ఆయనకి అవకాశం ఉందో ఫారెస్ట్ యాక్ట్ అనేది అంత కఠినంగా ఉంటుంది. ఎందుకంటే మామూలు ల్యాండ్ కబ్జా పెట్టినప్పుడు యాక్ట్ వేరే అప్లికబుల్, ఫారెస్ట్ ల్యాండ్ అనేది కఠినంగా ఉంటాయి సెక్షన్స్ కానీ శిక్షలు కానీ.
సార్ ఒక విషయం మీరు మనస్ఫూర్తిగా చెప్పండి, ఇప్పుడు జరుగుతున్నటువంటి కేసులు కావచ్చు, ఇన్వెస్టిగేషన్లు కావచ్చు, అంటే అరెస్టుల వరకు వెళ్ళే పరిస్థితి ఉందంటారా? నాయకుల్లో ఆ రకమైన చిత్తశుద్ధి ఉందంటారా?
ఖచ్చితంగా ఉందని నేను భావిస్తున్నా కూటమి గవర్నమెంట్లో. ఒకటి. రెండోది, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే ఇన్స్టెంట్గా జరగట్లేదని కొంత అసంతృప్తి ఉంది. ఇన్స్టెంట్గా జరగట్లేదంటే ఇప్పుడు గతంలో జగన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ విషయంలో తొందరపడి కావాలని కక్ష సాధింపుగా ఎట్లయితే చేశాడో అదే మాదిరి ఎన్డీఏ గవర్నమెంట్ చేయాలని అనుకోవట్లేదు. దానివల్ల లీగల్ ఫ్రేమ్ వర్క్ కొంత డిలే అవుతా ఉంది. లేట్ అయినా సిస్టమేటిక్గా ఒక ప్రొసీజర్ ప్రకారం వెళ్ళి అరెస్ట్ చేయడానికి అంటే ఒకసారి ఏదో
అంటే సార్ ఇప్పుడు ఇక్కడ సిస్టమ్ ప్రకారం ప్రొసీజర్ ప్రకారం వెళ్ళేలోపు వీళ్ళు కోర్టులు వెళ్తున్నారు, ముందస్తు బెయిల్ తెచ్చుకుంటున్నారు, ఇదంతా పుణ్యకాలం అంతా
జరుగుతుంది జరుగుతుంది. కానీ ఈ ఈ సజ్జల విషయానికి వద్దాం. ఇవి పెద్ద భారీ స్కామ్ కాబట్టి ఇందులో ఆ యాక్ట్లో ఉన్న దాని ప్రకారం అసలు వారెంట్ లేకుండా అరెస్ట్ చేసే స్కోప్ ఉంది. ఈ ఇన్వెస్టిగేషన్ అంతా చేసి నిగ్గు నిజాలు నిగ్గు తేల్చిన తర్వాత వీళ్ళు ఆ పని చేస్తుండొచ్చు, చేస్తారని మనం ఆశించవచ్చు. ఎందుకంటే భారీ స్కామ్ కదా, చిన్న విషయం కాదు. లోపల మళ్ళీ ఈ లోపల ఆక్యుపై కబ్జా పెట్టిన ల్యాండ్ మొత్తం కూడా పంటలు పండిస్తూ ఉన్నారు. ఒకటి, లోపలికి ఏ వ్యక్తి వెళ్ళడానికి అవకాశం లేదు, ఎవరిని అలో చేయరు, సొంత సైన్యం అక్కడ. సో ఇన్ని రకాల అవకతవకలు ఇంకేం జరుగుతున్నాయి. రెండోది, అక్కడ చెట్లు కొట్టేయటం రెవెన్యూ రిజర్వ్ ఫారెస్ట్లో తప్పు, అవన్నీ కొట్టేశారు, దానికి ఏ సెక్షన్ ఉంటుంది. అక్కడ రిజర్వ్ ఫారెస్ట్లో వన్య ప్రాణులు ఉంటాయి, దాన్ని ఇబ్బంది పెట్టి లేకపోతే దాన్ని స్పాయిల్ చేసి దానికి హాని కలిగించే అంశాలు కొన్ని ఉంటాయి, దానికి కఠినమైన శిక్షలు ఉంటాయి.
దానికి సెక్షన్స్ ఉంటాయి. అవును,
ఇవన్నీ కనుక పరిశీలించిన తర్వాత వీళ్ళని ఒట్టిగా వదిలే ప్రసక్తి ఉండదని చెప్పి నేను ఖచ్చితంగా అనుకుంటున్నా.
చూద్దాం సార్, నెక్స్ట్ పరిణామాల మీద మళ్ళీ మాట్లాడదాం. Thank you very much sir.
Thank you.